ఈరోజు సరదా చికెన్కి వెళ్ళాము, అనుకోకుండా ఈ వీడియో చేసాము. అసలు పిచ్చ comedy గా వచ్చింది చూడండి, మీరు పిచ్చ పిచ్చగా నవ్వుకుంటారు. ఫస్ట్ అయితే మీ సపోర్ట్ కావాలి కాబట్టి కొంచెం లైక్ చేసి స్టార్ట్ చేయండి, బాగుంటుంది.
Why you bully me?
మరి కాల్చింది ఉందా? ఏదో చూపించు. కొడతావేటి ఇప్పుడు? కొడతావు ఇప్పుడా? పెద్దదా చిన్నదా?
చిన్నది
అంత పెద్దగా ఉంది, అంత పెద్దగా ఉంది
కాల్చింది తగ్గుకోలేదు.
కాల్చి.
మూడున్నర.
సరే ఒక ఇరవై రూపాయలది లెగ్ పీస్లు ఒక కవర్ నిండి వేసి, ఒక కవర్ నిండి వేసి పర్లేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లెగ్ పీస్లు ఒక కవర్ నిండి వేసి ఇక్కడ ఇచ్చారు కదా ఇందాక,
ఏదో తేడాగా ఉందేంటి?
లెగ్ పీస్ వేసి ఇచ్చారండి.
ఇరవై రూపాయలకి ఇచ్చారంట లెగ్ పీసులు అన్నీ.
లెగ్ పీస్ లేట్ అవ్వలేదు.
మరి ఏంటి ఇచ్చావా
ఎవరికి?
నిన్న? ఇరవై రూపాయలకి కవర్ నిండా కాదు కానీ కొన్ని రెండు కవర్లు, కొన్ని రెండు కవర్లు.
కవర్లు ఇవ్వాలా?
కవర్లు కాదు, చికెన్ స్కిన్ తీసి లెగ్ పీసులు మాత్రమే.
అసలు లేవు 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 అసలు లేవు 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 ఇరవై రూపాయలు సిగ్నల్ బాబు.
ఇట్రా ఇట్రా బాబు, ఇట్రా బాబాయ్, అలిగి వెళ్ళిపోతున్నావేమా బాబాయ్?
సంచి నుండి ఇచ్చాను కూడా ఇవి కట్టి లేక పీసు కావాలి నాకు ఇట్లా రాదు.
ఇట్రా రా రా రా, పేదలకి వెయ్యరా.
నేను వెయ్యను వెయ్యను నేను వెయ్యను అంతే.
ఏం బాబాయ్ వెయ్యాలి బాబాయ్, పే ఉన్నోళ్ళు లేని చూసు కాదు, ఉన్నోళ్ళు లేని కాదు, ఉన్నోళ్ళు లేని వాళ్ళు చూసుకుని వెళ్ళాలి బాబాయ్ పేదోరికి.
నేను వెయ్యను. ఇరవై రూపాయలు లేదు, నేను వెయ్యను బాబు. నాకు ఇక్కడ రాదు, ఇక్కడ రాదని చెప్పాను, ఇక్కడ రాదని చెప్పాను.
చూడు బాబాయ్,
నా నా రాదు, నా సొంత కొట్టినదే, సొంత కొట్టినదే. వంద గ్రాములు కూడా రాదు. మనకి ఎందుకు
పోనీదా ఒక లెగ్ పీస్ వేసి కొన్ని పది ఎత్తావు లెగ్ పీసులా, కొన్ని పది ఎత్తావు లెగ్ పీసులా.
ఒక్క లెక్క పీసిన రాదు,
ఎవరురా నువ్వు?
రాదని నేను ఇరవై రూపాయలు నేను సిగ్నేను.
మరి ఎంత అవుతుంది? మరి ఎంత పదికి ఎత్తావా వ్యాపారం
పాపం పడ్డాను, ఇరవై రూపాయలు కానీ చికెన్ వస్తుంది.
మాకు తెలుసులేరా.
కాదు. ఏ ఏ పని ఏదో పెద్ద ఉందా చిన్నది ఉందా?
ఏదున్నా పెద్ద ఉంది చిన్నది ఉంది, నీకు ఏది కావాలి అది చేస్తాను. ఇరవై రూపాయలు చికెన్
కాల్చింది ఉంది కదా, ఆ కాల్చిన దాంట్లోనే కాల్చిన దాంట్లో దుమ్ములన్నీ తీసేసి చికెన్ ఒక పక్క పెట్టు.
అది రాదు నీకు. ఇరవై రూపాయలు నీకే చికెన్ వస్తుంది.
కొన్ని మటన్ వస్తుందా?
పిల్లలు అక్కడ వస్తారు వాళ్ళు.
మరి ఏటి అవుతుంది బాబాయ్?
ఇక్కడ రాదని అన్న ఏటి రాదు,
ఏటి రాదు అసలు. కాదు బాబాయ్, ఉన్నోళ్ళు లేనోళ్ళు చూసుకునే వాళ్ళు.
నాకు అనవసరమా, నా నమ్ముకున్నాడు నాకు అక్కడ రాదు.
నువ్వు అమ్ముకున్నాడు కాదనట్లేదు
నాకు రాదు చికెన్ అయ్యినా అయ్యింది. నేను ఇరవై రూపాయలు నేను చికెన్
బాబాయ్.
నువ్వు వెయ్యమని అనవా?
మరి ఈ కుర్రాడు ఫోన్ చేస్తాడు, ఇదే ఏ షాప్ ఇదే?
చేసుకెళ్ళు చేసుకెళ్ళు. అలా అక్కడ ఉందండి ఆడి ఆడి షాపు.
పైడి తల్లమ్మ చికెన్ సెంటరే కదా, ఎక్కడికి కొన్నాడంట
ఎవడో ఇరవై రూపాయలు కూడా సంచి నుండి వేసాను. ఎవడో ఇరవై రూపాయలు కూడా సంచి నుండి వేసాను.
బాబాయ్? ఏ షాప్ కాదు, అబద్ధం చెప్తావా?
ఏది నాకు
ఏ నీకు నీకు వినపడదు ఫోను. నాకు నా
నా పేలే పేలే చెల్లి చెప్తాను
నా ఒక్కడికైనా పడదు, నా ఒక్కడికైనా పడదు బాబాయ్. ఇది పోనీ ఫోన్ చేయాలి ఇదా మళ్ళా
నీకంటే ఎవడు ఎవడు ఎరుపు నువ్వు ఎరుపు పడతాను అనుకోండి, నేను ఎరుపు పడతాను నీకా?
బాబాయ్?
నేను చికెన్ లేదు, నేను చికెన్ లేదు
ఏంటి బాబాయ్
లేదని అన్నాను, లేదంటే లేదే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఫోన్ రా రా చెప్తాను రా.
నేను వెయ్యనా? నువ్వు వెయ్యమని నేను వెయ్యను. నేను ఎంతదని వెయ్యను?
మరి ఎంత తెస్తా? కోపం ఎందుకు బాబాయ్? బాబాయ్ వ్యాపారం చే
లేదన్నానా? లేదంటే నువ్వు వెళ్ళిపోవడమే.
ఉంది ఇదే, ఉంది ఇదే.
లేదు వెయ్యను నేను, నేను వెయ్యను.
ఏం మరి ఉండి మరి లేదా అంతనా ఉండి
లేదు నేను వెయ్యను, నేను ఒకటే
బాబాయ్.
నేను వెయ్యను.
సరేలే పోనీ ఎంతకి ఇస్తావా?
ఎంతగా నేను మరి
ఎంతకి ఇవ్వా? ఎంతకి ఇద్దా చెప్తే పోనీ అంత కొంతాం
వెయ్యనే అన్నా, వెయ్యనంటే వెయ్యనే.
బాబాయ్. సరే నువ్వు పోనీ ఎంత లీస్ట్ ఎంత తక్కు
కేజీ నువ్వు కేజీ రెండు వందలు,
లీస్ట్ ఎంతకి ఇస్తావు నువ్వు?
కేజీ రెండు వందలు అని చెప్పినా కేజీ వేస్తాను.
తక్కువలో ఎంతకి ఇస్తావా?
తక్కువ నేను అయ్యినా ఇలా నేను
అరకేజీ తక్కువ ఇవా? అది బాబాయ్ సరే కానీ పెట్రోల్కి వంద రూపాయలు ఇయ్యో, మా ఇంటి దగ్గర వంద రూపాయలు వస్తాను
నువ్వే నువ్వు పెద్ద చెప్తాను నువ్వా? అత్తమాన చిరాకు చిరాకు ఒక ఈ పెట్రోల్ వంద ఇవ్వాలి, నీ ఇంటి వంద వంద చేస్తావా? ఈ పెట్రోల్ వంద ఇవ్వాలంటే నువ్వు ఆడు వంద రూపాయలు చేస్తున్నాడు చూడ, ఇది అంత పెద్ద పైన.
బాబాయ్ రోడ్ ఇటు రా.
నేను ఏదైనా వెళ్ళిపోయినాడు.
నీకు వీడియో తీసిన సరదాగా
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
హాయ్ అని అంతే. అలాగే సరదా చేసాం ఏంటి అనుకోక.
బాబాయ్ కోపం ఎక్కువైన నాకు చెప్పాలా?
కానీ మంచోడు వేలా
చెప్తే అలా ఎలా వస్తుంది బాబాయ్ రియాక్షన్?
నువ్వు చెప్తే రియాక్షన్స్ రా, చెప్తే రియాక్షన్స్ రా, అందుకని చెప్పలేదు, అందుకని చెప్పలేదు.
ఓ
నువ్వు న్యాచురల్గా ఎలా కోపపడతావు అది. ఓకే బాబాయ్, ఇదా బాయ్. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఇంకో మంచి వీడియోతో వచ్చేస్తాము.